Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక జర్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి నేను కొన్ని మంచి మంచి వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, సో that నేను నెక్స్ట్ ఇంకా కొన్ని వ్లాగ్స్ అయితే చేస్తాను. ఇంకా నేను మార్నింగ్ అయితే పెసరట్టు కోసం అయితే పిండి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందులోకి ముందే జీలకర్ర అల్లం వేసేసి నేను గ్రైండ్ చేసేస్తా. పిల్లలు తినరు కదా ముక్కల్లాగా తగిలితే. ఇంకా నేను విడిగా ఆనియన్ కట్ చేసుకుని మాకు వేసుకున్నప్పుడు ఆనియన్ అయితే వేసుకుంటాము. ఇంక ఇక్కడ పసుపు వేస్తే మంచిది కదా యాంటీబయాటిక్ అని చెప్పి కొంచెం పసుపు పిండిలోనే యాడ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యానం నేను తీసుకున్నాను, కాకపోతే ఈ టైప్ ఆఫ్ ప్యానము చిన్న స్టవ్స్కి పనిచేయదేమో అనిపిస్తుంది. క్రిస్పీగా ఏగదు, బాగా మెత్తగానే ఉంటుంది, చాలాసేపటికి ఏగుతుంది దోశ అయితే. ఎందుకు అనేది ఎవరికన్నా తెలిస్తే గనక నాతో షేర్ చేయండి. నాకైతే అస్సలు నచ్చట్లేదు. నాకేమో దోశ అనేది కొంచెం ఎక్కువ రోస్ట్ అవ్వాలి, మా హస్బెండ్కి ఏమో మెత్తగా ఉండాలి. సో అలా ఉంటుంది. కాకపోతే దీని మీద ఎంతసేపు ఏగినా సరే ఆ మెత్త మెత్తగానే ఉంటుంది. ఇంకా ఫైనల్గా పెసరట్లు అయితే వేసేస్తున్నాను. పెసరట్లు లేకపోతే ఇలా నచ్చిన టిఫిన్ వేసినప్పుడు వెనకాలే ఉంటారు వేడి వేడిగా తినేద్దామని. ఇంక ఇక్కడ కొంచెం అలా మాట్లాడుకుంటూ దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. అంతా బాగానే ఉంది, కానీ అసలు ఇలాంటిది మరి చిన్న స్టవ్ అయిపోవడం వల్ల వేడి సరిపోవట్లేదేమో అని అయితే అనిపిస్తుంది. మరి అది నేను కరెక్టా కాదో కూడా నాకు తెలియదు. ఇంకా ఫైనల్గా దోశలు అయితే వేసేసి అందరికీ కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ జర్నీ ఉంది కదా, ఇంకా జర్నీ కోసం అయితే అన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఇది ఏంటంటే జీలకర్ర పొడి. ఫస్ట్ మా చిన్న బాబుకి ఇలా వేసేసి దానిపైన కొంచెం జీలకర్ర పొడి కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను, అరుగుదలకి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అని. ఇలా నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతాను. ఇంకా వాడికి వేసేటప్పుడు అయితే ఇలా ప్యూర్ గీతోనే వేస్తాను. మేము వేసుకునేటప్పుడు అయితే ఆయిల్ అండ్ గీ మిక్స్ చేసి వేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ అయితే వాడి కోసం వేస్తున్నాను. ఇక్కడ అవుతూ ఉంది. ఇంకా మీరేం టిఫిన్స్ చేసుకున్నారు, మీరు ఎలాంటి హెల్దీ రెసిపీస్ ఫాలో అవుతారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వాడికి ఇచ్చేసిన తర్వాత మిగతా అందరికీ కూడా వేసి ఇచ్చేస్తున్నాను, ఆనియన్ అన్నీ వేసేసి. ఇంకా నేను మంచి మంచిగా మీకు కొన్ని కొన్ని మంచి రెసిపీస్ పిల్లలకి పెట్టేవి కూడా చెప్దాం అనుకుంటున్నాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏమైనా చేంజెస్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అలా మార్నింగ్ ఆ సెక్షన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ సింపుల్గా పప్పు అయితే చేసేసాను. ఇంకా ఈవినింగ్ చాలా పని ఉంటుంది కదా, షూట్ చేయడానికి కూడా అవ్వలేదు. ఎందుకంటే ఊరు వెళ్ళే ముందు మనము అంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేసి క్లీన్ చేసి పెట్టుకోకపోతే మొత్తం అంతా కూడా చిరాకు అయిపోతుంది కదా. ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసి స్టవ్ క్లీన్ చేసేసి మొత్తం ఇల్లంతా చెక్ చేస్తున్నాను, ఎక్కడైనా ఏమైనా లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఆన్లో ఉన్నాయా, అన్నీ ఆఫ్ చేసామా అని. ఇంకా అన్నీ ఆఫ్ చేసేసి ఇంకా మేము క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. నిజంగా ఈ జర్నీ ఎన్ని ట్విస్ట్లు అంటే అన్ని ట్విస్ట్లు, ఒక దాని తర్వాత ఒకటి. అసలు మేము వెళ్తామా లేదా అనుకున్నాను, బట్ ఫైనల్లీ బాగానే అయితే రీచ్ అయిపోయాము. స్పెషల్ ట్రైన్కి చేసుకున్నాం. నిజంగా ఎంత కోపం వచ్చిందో, ఎప్పుడు ఈ స్పెషల్ ట్రైన్కి అస్సలు చేసుకోకూడదేమో బాబోయ్ అనిపించింది. లగేజ్ చూసారా, పిల్లలతో ట్రావెల్ చేయాలంటే వీళ్ళ డైపర్లు, వీళ్ళకి అవసరమైనవి ఫుడ్ అన్నీ కూడా ప్యాక్ చేసుకుని వెళ్ళాలి కదా. ఇంకా అన్నీ ప్యాక్ చేసుకుని మొత్తం అంతా నీట్గా సెక్యూర్ చేసి నలుగురం కూడా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ టూ సూట్ కేస్ కనిపిస్తున్నాయి కదా, ఇంకొక సూట్ కేసు ఉంది చూసారా, అది కరెక్ట్గా స్టేషన్కి వెళ్ళేసరికి హ్యాండ్ ఇచ్చేసింది. దాని హ్యాండిల్ అయితే ఊడిపోయింది. నిజంగా ఒకడిని సంకలో పెట్టుకొని ఇంకొక ట్రాలీని మోసుకుంటూ వెళ్ళాలి. ఇద్దరు వాళ్ళిద్దరూ ఏం మొయ్యలేరు కదా ఇంత లగేజ్ అంటే. మేము పెళ్లి కోసమని వెళ్తున్నాము, మీరు ప్లే పెళ్లి వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కదా వాటి కోసమని. క్యాబ్ ఏమో ఎంతకీ బుక్ అవ్వదు, చూస్తున్నారు కదా. ఇలా దించేటప్పటికి ఆ హ్యాండిల్ అయితే ఇది ఇచ్చేసింది. అండ్ ఫస్ట్ అయితే అసలు క్యాబ్ బుక్ అవ్వదు, టైం అయిపోతుంది, వస్తున్నాను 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 అంటున్నారు క్యాబ్ డ్రైవరు. ఇంకా కిందే చాలాసేపు వెయిట్ చేసాం, ఎంత ముందు స్టార్ట్ అయినా. ఇంకా స్టేషన్కి వచ్చేటప్పటికి ఎగ్జాక్ట్గా two minutes three minutes time ఉంది. అక్కడేమో ట్రైన్ చూపించట్లేదు డిస్ప్లేలో. ఇంకా మా హస్బెండ్ ఏమో మమ్మల్ని అక్కడ ఉండమని అటు ఇటు వెళ్ళిపోయారు. వెళ్ళి వచ్చి ట్రైన్ ప్లాట్ఫామ్ మీదే ఉందంట అన్నారు. ప్లాట్ఫామ్ ఏమో పైకెక్కి దిగాలి లగేజ్ తోటి. మా హస్బెండ్ ఒక సూట్ కేసు ఇచ్చుకుని వెళ్ళిపోయారు. నేను తనాంశను ఎత్తుకుని ఒక సూట్ కేసు పట్టుకున్నాను, అది కొంచెం తక్కువ వెయిట్ ఉందని అదేమో దారిలో ఊడిపోయింది, వినిపించట్లేదు. నిజంగా అసలు అది పట్టుకుని పరుగో పరుగు ఆ స్టెప్స్ ఎక్కి దిగి మధ్యలో ప్లాట్ఫామ్ వచ్చింది. తీరా వెళ్ళి ఇంకా ట్రైన్ అమ్మయ్యా అని ఎక్కేసి కూర్చున్నాము. కూర్చోగానే ఆ train one and half hour అక్కడే ఉంది. స్పెషల్ ట్రైన్ అస్సలు కదలదంట. ఎక్కిన తర్వాత కంగారు పడకండి అప్పుడే వెళ్ళదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇంకా ఎక్కిన తర్వాత వీడి ఆటలు మామూలుగా లేవు, మొత్తం అందరినీ పిలుస్తాడు, పడుకోడు. అలా సెవెన్ ఫార్టీ ఫైవ్ ట్రైన్ కాస్త నైన్ దాటాక స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అవ్వడమే అమ్మో ఎంత టెన్షన్ పడ్డాంరా బాబోయ్ అనిపించింది. ఎప్పుడు కూడా జర్నీకి అంత టెన్షన్ ఎప్పుడు పడలేదు, ఇప్పుడు పడినంత. ఇంక ఇక్కడ నెక్స్ట్ ఎక్కిన తర్వాత అప్పటి వరకు ఆ ట్విస్టులు సరిపోవా అమ్మయ్య అనుకుంటే ఇంకా వీడు ఒక్కటే ఏడుపు. చూస్తున్నారు కదా, అలాగా అందరూ కూడా వస్తున్నారు, పలకరిస్తున్నారు, వెళ్తున్నారు, ఆటలాడాడు. ఇంకా పడుకోబెట్టే టైంకి ఇంకా అస్సలు పడుకోడే, దిగి వెళ్ళిపోతాడంట ఆ ట్రైన్లోంచి దిగి వెళ్ళిపోతున్నాడు. అందరూ వచ్చి కొంతమంది బెదిరించారు, కొంతమంది బతిమాలారు, ఎవరు ఎన్నన్నా చెయ్యండి నేను ఉండను, దిగి వెళ్ళిపోతానంటాడు. అసలు నిజంగా ఆపలేకపోయామో అప్పుడు అనిపించింది, అమ్మా అసలు ఈ పిల్లలతో జర్నీ మనం చేయకూడదు, కామ్గా ఇంట్లో ఉంటే బెటర్ అని.
ఇంకా అసలు నేను అప్పుడే అన్నాను, నేను ఇంకా మళ్ళీ జర్నీ ఇప్పుడు అప్పుడే చెయ్యను, ఎవరైనా కావాలంటే మీరే రండి అని చెప్పాను అందరితోటిని. ఇంకా అలాగ పడుకోబెట్టేటప్పటికి చాలా టైం అయిపోయింది. ట్వెల్వ్ అలా దాటే వరకు పడుకోలేదు. ఇంకా పడుకున్న తర్వాత లేచేటప్పటికి జిల్లాలు జిల్లాలు దాటేసి భీమవరం అయితే రీచ్ అయిపోయాము. అమ్మయ్యా అనిపించింది అసలు అలా చూడగానే. ఒకసారి మాకు ట్రైన్ వెళ్ళేటప్పుడు దారిలో అలా ట్రాక్ మీద నుంచి మాది మా ఓన్ హౌస్ ఉంది కదా, అది కనిపిస్తుంది. అక్కడ చూసుకుంటే ఎప్పుడు కూడా అదిగో మన హౌస్ వెళ్ళిపోతుంది అది ఇది అని అనుకునే వాళ్ళము. ఇప్పుడు మా పెద్ద అబ్బాయి అంటున్నాడు, మా ఫ్రెండ్స్ పిలుస్తున్నారు ట్రైన్లోంచి అని చెప్పేసి చెప్తున్నాడు. అసలు ఆ గోదావరి జిల్లాల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఆ పచ్చదనం అంతా ఎంత బాగుంటుందో కదా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మీ ఎవరికైనా తెలుసా, ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా సపరేట్ టికెట్ తీయాలంట. టీసీ వచ్చిన తర్వాత మీ పెద్దబాబుకి టికెట్ తీసారా అని అడిగారు. లేదు అంటే మీకు two thousand fine పడుతుంది అన్నారు. మా హస్బెండ్ ఏమో నేను దిగి వెళ్ళి టికెట్ తీసుకొస్తాను అంటున్నారు. అప్పుడు ఆల్మోస్ట్ ట్రైన్ స్టార్ట్ అయ్యి టైం అయిపోయింది. సర్లే ఇంకా ఊరుకోండి, ఏదైతే అదే అవుతుందిలే, ఒకవేళ పే చేయమంటే పే చేద్దాం, ఇప్పుడు మీరు దిగి వెళ్ళిపోతే టికెట్ అంతా వేస్ట్, వీళ్ళని తీసుకుని నేను వెళ్ళలేనని ఇంకా అలా కూర్చున్నాను. ఇంకా మరి బై గాడ్స్ గ్రేసో ఏమో మళ్ళీ ఆయన అయితే రాలేదు, అమ్మయ్య అనుకున్నాం. కాకపోతే మీ ఎవరికైనా తెలియకపోతే కనుక ఫైవ్ ఇయర్స్ దాటిన పిల్లలు ఉంటే కంపల్సరీ మన బెర్త్ మీద పడుకోబెట్టుకున్న వాళ్ళకి జనరల్ టికెట్ అయితే తీయాలంట, లేకపోతే two thousand fine పడుతుందంట. మీ మీరు కూడా తెలుసుకోండి, మాకైతే ఫస్ట్ టైం తెలిసింది. ఆల్రెడీ మీ ఎవరికైనా తెలుసా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా అలా ఇంటికైతే వచ్చేస్తున్నాము అనుకున్నప్పుడు అమ్మయ్య అని అయితే అనిపిస్తుంది కదా. ఇంకా అలా అయితే రీచ్ అయిపోయాం మేము. ఇంక ఇంటికి కూడా వచ్చేసాము. చూస్తున్నారు కదా ఎన్ని రోజులైనా చూసారా ఈ అమ్మమ్మకి హ్యాపీనెస్ అనమాట, అమ్మయ్య వచ్చేసారని. చూడండి ముగ్గులు కూడా వేసేసింది. అప్పటి వరకు మేము వెళ్ళిన తర్వాత మా డాడీకి, తర్వాత మా అమ్మకి కూడా చికెన్ ఫాక్స్ వచ్చింది. మేమైతే ఇక్కడ లేము కదా, ఇంకా చాలా రోజుల తర్వాత వచ్చాము. టీవీలో అయితే ఎప్పుడు కూడా మా అమ్మ అలా ప్లే చేస్తూ ఉంటుంది దేవుడికి సంబంధించింది. మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడో. ఇంకా మా కోసం అయితే టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసేసింది. ఇంకా రాగానే ఇంకా అన్నీ కూడా ఒక దగ్గర పెట్టేసి టిఫిన్లు అయితే చేసేసాము ఫ్రెష్ అయిపోయి. ఇంకా తర్వాత నేను ఇక్కడ నుంచి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. నాకు హైదరాబాద్లో అప్పటికి ఎక్కడ ఏం స్టిచ్ చేయించుకోవాలో అవేమీ తెలియదు. ఇంకా పెళ్లి కోసం అవసరమైనవన్నీ కూడా రాగానే అయితే స్టిచ్ చేయించడానికి అయితే ఇవ్వాలి. అన్నీ కూడా తెచ్చేసుకున్నాను ఇక్కడికి. ఇంకా చూస్తున్నారు కదా, మా పెద్ద బాబుకి ఇష్టమని గులాబ్ జామ్ చేసింది, ఇడ్లీ వేసింది, గారె వేసింది, అండ్ దోశ పిండి కూడా పెట్టింది బయట. ఇంకా ప్రేమ అలానే ఉంటుంది కదా పెద్దోళ్ళది.
ఇంకా ఇంటికైతే వచ్చేసి నెక్స్ట్ అయితే నేను తెచ్చుకున్నవన్నీ కూడా ఓపెన్ చేసి స్టిచ్ చేయించాల్సినవన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. సో ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో ఫైనల్లీ ఇలా అయితే జరిగింది మా జర్నీ. ఫైనల్గా చాలా ట్విస్టులతో హైదరాబాద్ నుంచి భీమవరం first journey వ్లాగ్ ఇది. ఇంకా రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Bye bye. Thank you so much for watching.